ప్లాస్టిక్ మనకు ఎట్లా నష్టం కలిగిస్తున్నదో చెప్పగలరా సోదరా? మీరు చెప్పగలరా సోదరా? ప్లాస్టిక్ వాడకాన్ని ఎందుకు తగ్గించాలో చెప్పగలరా సోదరా? మీరు చెప్పగలరా సోదరా? మీరు చెప్తారా, నన్ను చెప్పమంటారా?
మీరే చెప్పండి.
ప్లాస్టిక్ వాడుతుంటే ప్రకృతి పాడవుతున్నది. ప్లాస్టిక్ వాడుతుంటే ప్రకృతి పాడవుతున్నది. పాపం మూగజీవులన్నీ కూడా ఒక్కొక్కటిగా నశిస్తున్నాయి. ఈ భూమి పైన జీవించే జీవులన్నీ నశిస్తున్నాయి. ఈ భూమి పైన జీవించే జీవులన్నీ నశిస్తున్నాయి. ప్లాస్టిక్ మనకు ఎట్లా నష్టం కలిగిస్తున్నదో చెప్పగలవా సోదరా? మీరు చెప్పగలరా సోదరా? ప్లాస్టిక్ వాడకాన్ని ఎందుకు తగ్గించాలో చెప్పగలరా సోదరా? మీరు చెప్పగలరా సోదరా? చెరువులు కాల్వలు నదులు కాలుష్యం అవుతున్నాయి. చెరువులు కాల్వలు నదులు కాలుష్యం అవుతున్నాయి. పోనీ కాల్చేద్దామనుకుంటే కరిగిన ప్లాస్టిక్ ఏమో విషవాయుని వదులుతోంది. కరిగిన ప్లాస్టిక్ ఏమో విషవాయువును వదులుతోంది. ప్లాస్టిక్ మనకు ఎట్లా నష్టం కలిగిస్తుందో చెప్పగలరా సోదరా? మీరు చెప్పగలరా సోదరా? జీవకోటికి ముప్పు పొంచి ఉందని తెలుసుకో. జీవకోటికి ముప్పు పొంచి ఉందని తెలుసుకో. ప్లాస్టిక్ వాడకాన్ని ఎందుకు తగ్గించాలో చెప్పగలవా సోదరా? మీరు చెప్పగలరా సోదరా? అందుకే మనం ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి కాగితపు సంచుల్ని వాడుదాం. Thank you.